Welcome to 9V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం లైన్స్ క్లబ్ మరియు జగ్గయ్యపేట సర్కిల్ పోలీసు వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర పాల్గొన్నారు. రక్తదాన శిబిరాన్ని ACP తిలక్ సందర్శించారు. అనంతరం రక్తదాతలకు ACP తిలక్ సర్టిఫికేట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ACP తిలక్ మాట్లాడుతూ 1959వ సంవత్సరం అక్టోబర్ 21న కాశ్మీర్ ప్రాంతంలో లోయ వద్ద మన భారత సైనికులకు చైనా సైనికులకు జరిగిన యుద్ధంలో భారత సైనికులు మరియు పోలీసులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అక్టోబర్ 21 నుంచి 28వ తేదీ వరకు పోలీస్ అమరవీరుల పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మరణించిన సైనికులకు, పోలీసులకు ఘన నివాళులు అర్పిస్తూ అక్టోబర్ 21వ తేదీ మొదలుకొని 28 వరకు మా DGP Harish Kumar Gupta, city police commissioner SV Rajasekhar Babu ఆదేశాల మేరకు అక్టోబర్ 21 నుండి 28 వరకు ప్రజలకు అవగాహన తీసుకువచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
1959 అక్టోబర్ 21వ తారీఖున మన కాశ్మీరు భూభాగంలో లడక్ వద్ద మన భారత సైన్యాలకి చైనా సైనికులకి జరిగిన యుద్ధంలో ఆ రోజు అంటే అక్టోబర్ 21వ తారీఖున సుమారు 10 మంది మన పోలీసు దళాలు వారు కాల్పుల్లో అమరవీరులయ్యినారు. దాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరము అక్టోబర్ 21ని అమరవీరుల సంస్మరణ దినోత్సవం అని ప్రకటించింది. ఆ రోజు మొదలు ప్రతి సంవత్సరము భారత భూభాగంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రము దీన్ని అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఆ అమరవీరులైన మన సైనికులకి, పోలీసులకి నివాళులర్పించే రోజు ఇది. దీన్ని మా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు, మా సిటీ కమిషనర్ ఎస్పి రాజశేఖర్ బాబు గారు ఆదేశాల మేరకు 21వ తారీఖు నుండి వారోత్సవాలు చేస్తున్నాము. అమరవీరుల సంస్మరణ వారోత్సవాలని 21వ తారీఖున స్టార్ట్ చేశాము.
28 వరకు దీనిపై ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావడానికి, ప్రజలకి పోలీసుకి మధ్యన సత్సంబంధాలు కార్డియల్షిప్లో ఉండడానికి, ప్రజల్లో పోలీసులు అంటే స్నేహితులు, వీరు సేవకులు అనే భావం తీసుకురావడానికి ఈ వారం రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం మేము కండక్ట్ చేస్తున్నాము. ఈ జగ్గయ్యపేట సర్కిల్లోని ప్రతిరోజు పోలీస్ స్టేషన్లోని open house, police open house అని కార్యక్రమం పెట్టాం. School goers, college goers, sector of peoples, auto డ్రైవర్లు కానీ, కూలీలు, భవన నిర్మాణ కార్మికులు కానీ, ఎవరున్న కార్మికులు వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ యొక్క పనితీరు, మీకు ఎప్పుడైనా ఒక సమస్య వస్తే పోలీస్ స్టేషన్కి వస్తే ఏ విధంగా మీరు ఓపెన్ హౌస్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫస్ట్ అక్కడ రిసెప్షను ఒక ఉమెన్ కానిస్టేబుల్ గారు ఉంటారు. మీ సమస్య ఏంటండి అని అడుగుతారు. ఆ సమస్యకి మీరు కాగిత రూపాన్న రిపోర్ట్ ఇచ్చినా లేదంటే నోటులో ఓరల్గా ఇచ్చినా దాన్ని మేము ఒక రిపోర్ట్గా తీసుకొని దానిపై ఏ చర్య తీసుకోవాలని ఎస్ఐ గారు, స్టేషన్ అధిపతి అయినా ఎస్హెచ్ఓ అయినా ఎస్ఐ గారు దానిపై నిర్ణయం తీసుకొని అవతల వాళ్ళని మిమ్మల్ని పిలిపించి ఏం చేయాలి, ఇది ఎంతవరకు లీగల్గా ఏం చేయాలని ప్రతిదీ. అలాగే ఒక వ్యక్తిని మన పోలీస్ స్టేషన్కి ఒక కేసులో తీసుకొస్తే అతన్ని లాకప్లో ఎన్ని రోజులు పెట్టాలి, ఎన్ని గంటలు పెట్టాలి, లాకప్లో పెడితే ఏ సుప్రీంకోర్టు యొక్క సూచనల ప్రకారము ఎన్ని గంటలు ఉంచాలి, ఎవరికి తెలియజేయాలి, ఆ విషయాలు కూడా ఈ ఓపెన్ హౌస్ లో మొత్తం నేను మా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారు అని ఎస్ఐ గారు ఆ పబ్లిక్కి, స్కూల్ గోయర్స్కి, పిల్లలకి, విద్యార్థులకి అందరికీ తెలియజేస్తారు. అలాగే స్కూల్స్కు, కాలేజెస్ కూడా వాళ్ళకి ఎస్సే రైటింగ్ ఎగ్జామ్స్, అలాగే వాళ్ళ డిబేట్స్, ఈ పోలీసు ఫ్రెండ్లీ పోలీసింగ్, పోలీసు ప్రజలతో ఎలా ఉండాలి అన్న పోలీసు డిపార్ట్మెంట్ ఇంకా ప్రజల దగ్గర నుండి తీసుకోవాల్సిన ఏంది సలహాలు వాటిపై ప్రజల నుండి కాకుండా స్టూడెంట్స్ అంటే వారు అందరూ చదువుకుంటున్నారు, స్కూల్ గోయర్స్, వాళ్ళకు ఒక మంచి ఫ్రెష్ మైండ్తో ఉంటారు. వాళ్ళు మన రాజ్యాంగబద్ధంగా మన సమాజానికి పోలీసు ఏ విధంగా ఉపయోగపడతారు అనే విషయాలపై వాళ్ళు కూడాను ప్రతిరోజు ప్రతి పోలీస్ స్టేషను ఇలాకాలో జరుగుతున్నాయి. అలాగే ఈరోజు జగ్గయ్యపేట.
సర్కిల్ పరిధిలో నాలుగు పోలీస్ స్టేషన్లు, జగ్గయ్యపేట టౌను, చిల్లకల్లు, వత్సవాయి, పెనుగంచిప్రోలు, ఈ నాలుగు పోలీస్ స్టేషన్లు ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు గారు, మన జగ్గయ్యపేట సిఐ గారు వెంకటేశ్వర్లు, వారి యొక్క ఎస్ఐస్, ట్రైనింగ్ ఎస్ఐలు, వారి సిబ్బంది, with the help of Lions and Rotary వాళ్ళతో, అలాగే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వారితో, ఏరియా హాస్పిటల్ వారితో ఈరోజు రమారమి ఒక 200 మందికి నుండి బ్లడ్ డొనేషన్ క్యాంప్లో వాళ్ళు రక్తదానం చేశారు. వారికి అందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున ఇప్పుడే మా సిపి గారు కూడాను అందరికీ పేరు పేరున అందరికీ thanks చెప్పమన్నారు. ఈ విధంగా ఈ ప్రోగ్రామ్ని కవరేజ్ చేసిన మీ మీడియా సోదరులకు కూడా మా ధన్యవాదాలు.